నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, స్నానాది కార్యక్రమాల్లో మనం పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? అసలు స్నానం ఎలా చేయాలి? చాలామంది వరకు నగ్నంగానే స్నానం చేస్తూ ఉంటారు. ఇలా నగ్నంగా స్నానం చేయడం ద్వారా అసలు జరగబోయేది ఏంటి? అసలు స్నానం ఎలా చేయాలి? మీ మాటలో వివరించండి.
తప్పకుండా అబ్బా. స్నానాది కార్యక్రమము అంటే ఇక్కడ ఒక మనము రోజు ప్రతిరోజు కూడా ఉదయము లేచిన తర్వాత కొంత వాష్రూమ్ ఫ్రెష్ అప్ అవ్వడము, టీ అవన్నీ తీసుకున్న తర్వాత మనం చేసేటువంటిది స్నానం. ఇది వాస్తవానికి ఒక యజ్ఞం. ఎందుకు యజ్ఞము అంటే ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే ఆఫీస్కు హాఫ్ అన్ అవరు, ఆఫీస్కు హాఫ్ అన్ అవరు అంటే ఆఫీస్ టైమింగ్కు నాకు ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ ఉంది అనంగా అప్పటిదాకా నిమ్మలంగా ఫోన్ ఒత్తుకుంటూ ఎన్నో రీల్స్ చూసుకుంటూ భార్యతో గొడవ పడుతూ కావచ్చును, లేదా ఇంకా ఏదో డిస్కషన్స్ విషయాలలో చాలా ఉంటుంది. ఇక ఆఫీస్ ఇక టైం అయింది, ఇక హాఫ్ అన్ అవర్ ఉన్నదనగా హడావిడిగా వెళ్ళేసి చకచక షవర్ తిప్పేసి స్నానాది కార్యక్రమాలు చేసుకుంటారు, లేదా ఆ బకెట్లో నీరు పట్టేసుకుంటారు, దబా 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 స్నానం చేస్తారు, వెళ్ళిపోతారు. హాఫ్ అన్ అవరు చలో 5 minutes స్నానం, 2 minutes స్నానం, 3 మినిట్స్లో రెడీ అయిపోతారు. 5 మినిట్స్లో టకటక 10 మినిట్స్లో టిఫిన్ అది చేసేసుకుంటారు. ఆగమాగం 10 నిమిషాలలో ఆఫీస్లో ఉంటా అనుకుంటారు, బయలుదేరుతారు. అప్పటికి 5 నిమిషాలు లేట్ అవుతుంది, 5-10 నిమిషాలు. ఇదే నిత్య జీవితంలో కూడా బద్ధకష్టం అయిపోతున్నారు ఫస్ట్ జనాలు. ఈ ఫోను ముఖ్యంగా అనకూడదు, కానీ ఈ ఫోను అనేటువంటిది మనిషి జీవితంలో బాగా నెగిటివ్ అయిపోయింది. నిద్ర లేచిన తర్వాత వెంబడే ఎవడైతే ఒక అరగంట సేపు ఫోన్ చూస్తున్నాడో ఆ రోజు మొత్తము కూడా నిద్రపోయినట్టే ఉంటుంది జీవితం. ఎప్పుడైతే నిద్ర లేచి ఈరోజు నేను ఏదో సాధించాలి, లేదా ఈ రోజు నేను ఏదైనా సంపాదించాలి, ఈ రోజు నాడు నేను ఈ జాబ్ కొట్టాలి, ఈ రోజు నాడు నాకు ఈ పని కావాలి అని ఒక గోల్ లేచినే పెట్టుకొని వెళ్ళిపోయినటువంటి వాని జీవితము సూపర్. ఇక్కడ నెగిటివ్ ముందు స్టార్ట్ అయ్యేది స్నానం దగ్గరనే. నేను చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, స్నానము చేసేటప్పుడు మనము ఎప్పుడైనా కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలయేస్మిన్ సన్నిధిం కురు. కొంత పసుపును అందులో యాడ్ చేసి గంధాన్ని యాడ్ చేసి మీరు స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ నగ్నంగా స్నానం చేస్తున్నారా లేదా మీరు అనేటువంటి విషయాన్ని చూసుకుంటే ఒకటే విషయాన్ని నేను చెప్తాను. మనిషి మరణించిన తర్వాత కొడుకు వచ్చి స్నానం పోపిస్తాడు. అప్పుడు శరీరంపై వస్త్రాలు ఉన్నా లేనట్టే ఆ స్నానం. ఓకే, అప్పుడు బట్టలు కూడా మార్చడం కావచ్చును. ఆ స్నానం ఏదైతే ఉందో అలాంటి స్నానము మనము రోజు ఆచరించరాదు. అంటే దిగంబరంగా స్నానము ఆచరించరాదు. నీటికి అధిపతి వరుణుడు. వరుణునికి మనము వరుణదేవునికి నమస్కారం చేసుకుని స్నానాది కార్యక్రమాలు ఆచరించాలి. కనుక ఖచ్చితంగా మనకు వస్త్రం అనేటువంటిది ఇంపార్టెంట్. ఒక నదీ స్నానం చేస్తున్నాం, వస్త్రం ఉంటుంది. ఒక బావి వద్ద స్నానం చేస్తాం, వస్త్రం ఉంటుంది. బాత్రూంలో స్నానం చేస్తున్నాం, వస్త్రం ఉండాలి. విన్నారా? శరీరంపై ఎలాంటి వస్త్రం లేకుండా చేసేటువంటి స్నానము పనికి రాదు. ఆ ఇంట్లో దరిద్రాన్ని తీసుకువచ్చి పెడుతుంది. విన్నారా? దరిద్రమైనటువంటి వాతావరణము మనకు ఆ స్నానం నుంచే క్రియేట్ అవుతుంది. స్నానం చేసేటప్పుడు కూడా ఎవరినో తిట్టుకుంటూ, ఎవరి మీదనో అరుచుకుంటూ, ఏదో చేసుకుంటూ కూడా చేయకూడదు. కనుక ఖచ్చితంగా వస్త్రము అనేటువంటిది అవసరము మగవారికి. ఓకే, స్త్రీలకు అవసరం లేదు. సో ప్రతిరోజు మగవారు ఖచ్చితంగా కూడా తలంటు స్నానాన్ని ఆచరించాలి. లేదా ప్రతి బుధవారం రోజు తలంటు స్నానాన్ని ఆచరించాలి, శుక్రవారం రోజైనా ఆచరించాలి, బుధ గురువారం. దీనివల్ల ఆర్థిక పరమైనటువంటి దోషాలు అనేటువంటివి మనకు రాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక అదేవిధంగా పిల్లలు అంటే దైవంతో సమానం కనుక పిల్లలకు మనము అది ఏది అనేటువంటిది ఆఫ్టర్ 10 years దాటే వరకు కూడా కొన్ని కొన్ని నియమాలు అనేటువంటి.
సో ముఖ్యంగా కూడా స్నానం చేసేటప్పుడు మనం చెప్పినటువంటి మంత్రము గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలయస్మిన్ సన్నిధిం కురు అని కొంత పసుపు వేసి నమస్కరించుకొని స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి ముక్తి మార్గము కానీ మనకు ఒక నెగిటివ్ ఎనర్జీ నుండి పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక ఖచ్చితంగా కూడా ఎవరైతే, ఎందుకంటే ఇప్పుడు చాలా మట్టుకు కూడా కొన్ని కొన్ని సమస్యలు, ఇప్పుడు బాత్రూమ్ అంటేనే మనకు టాయిలెట్స్ కానీ రాహు అధిపతి, ఇలాంటివి మనం శుభ్రంగా కూడా మనం చేసుకోవాలి. జాతకరీత్యా మనకు ఏలినాటి శని, అష్టమ శని ఉండేటువంటి వారు 100% చెప్తున్నా, టాయిలెట్స్ శుభ్రపరుస్తూ ఖచ్చితంగా కూడా ఉంచుకుంటూ ఉంటే ఇంటిలో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. దానివల్ల ఇక్కడ తెల్లవారుజామున స్నానం చేసేటువంటి వారు అంటే, తెల్లవారుజామున అంటే ఇందాక మనం చెప్పుకున్నాం 3 నుంచి 5 గంటల మధ్యలో చేసేటువంటి స్నానం ఏదైతే ఉందో అది ముని స్నానంగా చెప్తున్నారు. ముని స్నానము అంటే అది మహా గొప్ప స్నానం. అది ఆ సమయానికి స్నానం చేసినటువంటి వారికి ఆ రోజు మొత్తము ఉండేటువంటి వైబ్రేషన్ వేరు, విన్నారా? అదేవిధంగా ఉదయం 5 నుంచి 6 మధ్యలో చేసేటువంటి స్నానం ఏదైతే ఉందో అది దైవ స్నానం. ఇక్కడ కూడా కొంత పర్వాలేదు. ఇక ఎప్పుడైతే 6 నుండి 7 మధ్య చేసేటువంటి స్నానం ఏదైతే ఉందో ఇది రాక్షస స్నానం. ఇక రోజంతా పనులు అవ్వడమా కాకపోవడమా గజిబిజి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా చన్నీటి స్నానం మంచిది. నదీ స్నానము అనే నది స్నానం ఏదైతే ఉందో అది ఎంతో ఉత్తమంగా చెప్పడం జరుగుతున్నది. కొంత నూతి నుండి తోడుకొని స్నానం చేసింది కొంత పర్వాలేదు, అంటే బావి నుండి. ఇలాంటి స్నానాలు మనకు ఉన్నవి. స్నానం చేసేటువంటి నీటిలో ఒక్క చుక్క పాల చుక్క వేసుకొని స్నానం చేసినా కూడా అమోఘమైనటువంటి ఫలితము మనకు ఉంటుంది. కనుక ఇలాంటి స్నానాది కార్యక్రమాలలో కూడా మనకు తెలిసి తెలవక కొన్ని తప్పులు జరుగుతూ ఉంటవి. కనుకనే ఈ వీడియో మనం చేయడం జరిగింది. కనుక తప్పకుండా కూడా ఈ విధమైనటువంటి సమయంలో స్నానాన్ని ఆచరించి చక్కగా కూడా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ స్నానం చేసే సందర్భాలలో వస్త్రము కట్టుకొని స్నానం చేయడం వల్ల మగవారు ఆ యొక్క భగవంతుని అనుగ్రహాలు తప్పకుండా పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. All the best.
స్నానాల గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ఏ విధంగా స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
Mahadev.